Audio Jungle.
రాంపురం గ్రామానికి సునామీలా కదలివచ్చిన బాలన్న సైనికులు. రాంపురం గ్రామంలో నదీ తీర ప్రాంతంలో వెలసిన శ్రీరామలింగేశ్వర ఆలయం ఆవరణలో ఇసుకేస్తే రాలని విధంగా జగనన్న అభిమానులు, కార్యకర్తలు. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ మంత్రాలయం ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి ఆధ్వర్యంలో రాంపురం గ్రామంలో జగనన్న విస్తృత స్థాయి సమావేశం మంత్రాలయం నాయకులు భీమురెడ్డి అధ్యక్షతన జరిగింది. నియోజకవర్గంలో నాలుగు మండలాల నుండి నలుమూలల నుండి భారీ ఎత్తున పాల్గొన్న కార్యకర్తలు, అభిమానులు. ముఖ్య అతిథులుగా పాల్గొన్న వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి, మాజీ తిరుమల తిరుపతి టీటీడీ సభ్యులు why Sitaram Reddy, YSRCP జిల్లా ఉపాధ్యక్షురాలు శశికళ, జిల్లా నాయకులు ప్రదీప్ రెడ్డి పాల్గొన్నారు. ఎస్వి మోహన్ రెడ్డి, శశికళ, ఎమ్మెల్యే బాలనాగిరెడ్డితో పాటు ఈ సందర్భంగా నాలుగు మండలాల కార్యకర్తలు, నాయకులు మాట్లాడారు.
ఇప్పుడు లైవ్ చూద్దాం.
కూడా పెద్దలందరూ కూడా మాట్లాడుతుంటారు. కానీ మాకు అర్థం కాని విషయం ఏమంటే, మనకు సూపర్ సిక్స్ అని గట్టిగా చెప్పారు. సూపర్ సిక్స్ కాకుండా నూట నలభై మూడు హామీలు ఇచ్చారు. ఆ నూట నలభై మూడు హామీలు పక్కన పెడితే వాళ్ళు పొద్దున్న లేసి కలవరించేటువంటి సూపర్ సిక్స్లో మనకి ఎన్ని ఇచ్చారు? సూపర్ సిక్స్లో మొదటిది నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇచ్చామన్నారు. మూడు వేలు చొప్పున సంవత్సరంలో ఇచ్చారా? ఎవరికైనా వచ్చాయా? తర్వాత రైతులందరూ కూడా రైతు భరోసా కింద ఒక్కొక్కరికి ఇరవై వేలు ఇచ్చామని అందరు రైతులు ఉన్నారు. ఎంతమంది అకౌంట్లలో పడినాయి? వచ్చాయా మీకు అందరికీ? దాంతోపాటు మీ ఇళ్ళలో ఉన్నటువంటి మహిళలకు పద్దెనిమిది సంవత్సరాలు దాటి వాళ్ళందరికీ ఒక్కొక్కరికి పదహైదు వేల పదహైదు వందల చొప్పున పద్దెనిమిది వేలు ఇస్తా అన్నారు. ఎంతమంది మీ ఇళ్లలో మహిళలకు వచ్చాయో మీరే చెప్పాలి. అలాగే యాభై సంవత్సరాలు దాటేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ నెలకు నాలుగు వేలు చొప్పున పింఛన్ ఇస్తామన్నారు. నలభై ఎనిమిది వేలు వచ్చింది సంవత్సరాలకి. వచ్చిన వాళ్ళందరూ ఎంతమంది ఫ్రిడ్జ్లు కొన్నారు, ఎంతమంది మోటార్ సైకిల్ కొన్నారు ఒకసారి చెప్పాలి మీరందరూ కూడా. కొన్నారా? అంటే చాలా మంది మోటార్ సైకిల్ అంటే.
తెలంగాణ, ఒక ఆంధ్ర, ఒక కర్ణాటక, మూడు రాష్ట్రాలకే మూడు రాష్ట్రాలకి బ్రాండ్ అయినటువంటి కుటుంబం ఏదైతే ఉందో అది రెడ్డి బ్రదర్స్, రాములి రాంపురం రెడ్డి బ్రదర్స్ అని చెప్పవచ్చు బంధువులారా ఈరోజు. అదేవిధంగా నాలుగు మండలాల నుంచి విచ్చేసినటువంటి ప్రతి నాయకులకి, కన్వీనర్లకి, జడ్పీటీసీలకి, ఎంపీటీసీలకి, మహిళలకి, ప్రతి ఒక్కరికి నా అదేవిధంగా మరి అందరికీ మరి ప్రెస్కి, మీడియా మిత్రులకి అందరికీ నా శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను బంధువులారా. ఈరోజు పాదయాత్రలో ప్రభంజనాన్ని సృష్టించినటువంటి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నగారి ఆదేశాల మేరకు ఈ రోజు ఈ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ఈ రోజు రామలింగేశ్వర జాతర ఏమో అని అనుకుంటున్నారు చాలా మంది. అంత జనం, నువ్వు నేను కలిస్తే మనం, మనం మనం కలిస్తే జనం, జనం జనం కలిస్తే ఒక ప్రభంజనం అని నేను ఈరోజు నేను చెప్పగలను బంధువులారా. ఈరోజు విద్యా వ్యవస్థలోనూ వైద్య వ్యవస్థలోనూ ఒక విప్లవాన్ని సృష్టించినటువంటి మన జగనన్నను ఈరోజు two point O, two point O అంటే ఎవరిది? కార్యకర్తలది. టూ పాయింట్ ఓ ఈసారి వస్తే ఎలా ఉంటుందని మనందరము చూడవలసిన అవసరం ఉంది. అదేవిధంగా ఆయన అన్నదాత సుఖీభవ అని చెప్పారు మన కూటమి ప్రభుత్వం. మరి అన్నదాత సుఖీభవ అంటే పెట్టుబడి ధర లేదు, గిట్టుబాటు ధర లేదు, అదేవిధంగా బీమా లేదు. అదేవిధంగా మరి ఎక్కడ పోయినా రైతులు మామిడి పండ్లలో మామిడి పండ్లు రోడ్డంతా వేస్తున్నారు, మిర్చికి రేటు లేదు, పొగాకుకి కొనుగోలు లేదు. ఇలా రైతులు ప్రతి ఒక్క ఊర్లో నష్టపోతున్నారు బంధువులారా. అదేవిధంగా మరి కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే డిఎస్సిలో ఫస్ట్ సంతకం చేస్తానని చెప్పారు. ఒక సంవత్సరం అంతా ఫస్ట్ సంతకమే చేశారు వాళ్ళు. ముక్కుకి వెన్నపూస రాసి నాలుగుతో అందుకోండి అని చెప్పేసి సంవత్సరం అంతా రాశారు. ఒక నాలుగు సంవత్సర ఐదు సంవత్సరాలు ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తానని చెప్పారు. సంవత్సరం అయ్యింది, మూడున్నర లక్షల ఉద్యోగాలు వచ్చాయా మీ అందరికీ? వచ్చాయా ఎవరికైనా ఉద్యోగాలు? రాలేదు. అదేవిధంగా మరి ఉద్యోగాలు రావు సరి కదా, ఉన్న ఉద్యోగాలు కూడా ఏవి మన వాలంటరీ వ్యవస్థను కూడా తీసేశారు. ఈ రోజు రెండు లక్షల అరవై వేల మంది కుటుంబాలు బయటపడినాయి. ఈ రోజు.
చెప్తున్నాడు. వాడికి వెళ్ళేదో మనం గెలిచామని చెప్తాను మీకు. మీరెవరు నాలుగు వందల మంది ప్రజలు ఎవరికి తెలుగుదేశం భయపడద్దండి ఎప్పుడని కానీ మీకు చెప్తాను. ఎవరు మన ఎమ్మెల్యే, మనము ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు రాజకీయంలో ఉంటే గానీ మన బాలనాగిరెడ్డి కుటుంబం ఎప్పుడు ఎల్లకాలం రాత్రి కానీ ఫోన్ చేస్తే మన బాలనాగిరెడ్డి కుటుంబం ఎప్పుడు ఫోన్ ఎత్తుతారని కానీ మీకు అందరికీ చెప్తాను. ఏ ఎమ్మెల్యే ఎత్తుకున్నా ఫోన్ మన ఎమ్మెల్యే ఎప్పుడు చేసే కానీ మనకి ఎత్తుతాడని మీకు అందరికీ చెప్తాను. మీరెవరు మన ఎమ్మెల్యే ఉన్నారని చెప్పు, మీరెవరికి భయపడద్దండి అని చెప్తాను. మన సింహ బాలనాగిరెడ్డి ఉన్నారని చెప్పు, ఎవరికి అలవడద్దండి అని చెప్తాను. మీకు అందరికీ ఒకసారి రెండు చేతులు జోడించి మా నమస్కారాలు చేసుకుంటాను.
కార్యక్రమం అంటే విస్తృత స్థాయి సమావేశానికి ఈ రోజు వేదికమైనటువంటి జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి గారికి, అలాగే నా సోదరుడు మాజీ T T D board member Sitaram Reddy గారికి, అలాగే జిల్లా అధ్యక్ష మహిళా అధ్యక్షురాలికి శశికళ గారికి, అలాగే మీ ఇద్దరు పులి బిడ్డలు ఒకరు మన మధ్యలో ఉన్నారు ప్రదీప్ రెడ్డి గారికి, ఇంకొకరు మన మధ్యలో లేని వ్యక్తి ధరణిరెడ్డి గారికి అని మీ అందరికీ, అలాగే వేదికమైనటువంటి కన్వీనర్లకు, మండల అధ్యక్షులకు, అలాగే జెడ్పీటీసీ మెంబర్లకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, అలాగే పేరు నాయకులకు, అలాగే ఇక్కడ వచ్చిన నేను రామలింగేశ్వర స్వామిని కోరితే వరాలు ఇస్తాడేమో కానీ నేను పిలిస్తే మాత్రం నా మంత్రాలయం నియోజకవర్గ నాయకుల కార్యకర్తలు తరలివస్తారని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా వాళ్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నిజంగా ఈ మంత్రాలయం రాంపురం గ్రామంలో పుట్టినందుకు నిజంగా నాకు ఈ మంత్రాలయం నియోజకవర్గంలో ఎమ్మెల్యే పదవిచ్చిన నా నియోజక ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడే చెప్పారు ఎస్వి మోహన్ రెడ్డి గారు, భారతదేశంలో ఎక్కడ ముగ్గురు అన్నదమ్ములు ఎమ్మెల్యేలు కాలేదని. ఇంకా మర్చిపోయాడు మా మామ, అంటే నాకు మామయ్య కాడు ఆయన, ఆయన మర్చిపోయాడు. మా సోదరుడు ఇంకా సూరారెడ్డి ఎమ్మెల్సీగా ఉన్నాడు. మా పెద్ద ఆయన నా సోదరుడు టీడీడీ బోర్డు మెంబర్ ఆయన. అంటే ఐదు, మా కుటుంబంలో ఐదు మంది పదవుల్లో ఉన్నాం. అంటే ఒక జగన్మోహన్ రెడ్డి ఒక కుటుంబంలో ఇన్ని పదవులు ఇచ్చిన వ్యక్తి ఎవరంటే రాజశేఖర రెడ్డి కుటుంబం అని సభాముఖంగా తెలియజేస్తున్నారు.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు కూడా నేను పార్టీలో ఉన్నాను, ఎస్వి మోహన్ రెడ్డి బాబు కూడా ఉన్నాడు, వాళ్ళ ఆయన ఎస్వి సుబ్బారెడ్డి గారు. ఆ రోజు ఏ పదవి రాలే మనకు, ఆ రోజు నాయకులుగా కార్యకర్తలుగా పనిచేసాం అప్పట్లో. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారితో వచ్చిన తర్వాత నాలుగు సార్లు మీ ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా గెలిచాను. నన్ను ఒకటే కాదు, నా సోదరుడు సాయి ప్రసాద్ రెడ్డిని, నా సోదరుడు వెంకటరామరెడ్డిని, శివరామరెడ్డిని ప్రతి ఒక్కరిని గెలిపించిన ఈ నాలుగు నియోజకవర్గాల ప్రజలు ఎప్పుడు మా గుండెలో ఉంటారని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రజలే మాకు ముఖ్యం, మా ప్రజలైతే మేము లేము. ఎవరు అంటుంటారు మేము ఎన్నోసార్లు ఎక్కడ పార్టీ లేకపోతే ఫోన్ స్విచ్ ఆఫ్ చేయండి మామా అని. అంటే చెప్పేవాడు నేను ఎమ్మెల్యేలకు, నా నియోజక ప్రజలు ఆ తర్వాతే నేను ఇక్కడ ఈ పార్టీలో కూర్చుంటాను తప్ప నాకు ఈ పార్టీ ముఖ్యం కాదని చెప్తుంటాను. ఎందుకంటే మీరు లేని మనం ఎక్కడ ఈ అధికారంలో కూర్చుంటామని ఒకసారి గుర్తుపెట్టుకోవాలి ఎవరన్నా కానీ. ప్రతి ఒక్కరూ అధికారం వచ్చిన తర్వాత మర్చిపోవాలి చాలా మంది ఉంటారు. కానీ మా కుటుంబం అంటే రాంపురం కుటుంబం మాత్రం ఎప్పుడు ప్రజలు మర్చిపోయే ప్రసక్తే లేదని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాంపురం కుటుంబం పుట్టిందే మీకోసం అంటున్నాను, ప్రజా సేవడానికి. ఈ రోజు మా తండ్రి గారు ఎమ్మెల్యేలు కూడా మీ అందరికీ తెలుసు. ఎందుకంటే అప్పుడు రామారావు పార్టీలో మా తండ్రి గారు ఎమ్మెల్యే అంటే మా కుటుంబం అంతా ప్రజాసేవ చేయడానికి పుట్టాం తప్ప ప్రజలు దోచుకోవడానికి పుట్టలేదని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ప్రజలే మా దేవుళ్ళు అంటారు, ప్రజలు లేదే మేము లేదంటారు. ఎన్నోసార్లు చెప్పాను ప్రతి సభలో, నాకు దేవుడు ఎవరంటే నా ప్రజలే నా దేవుళ్ళు అని చెప్పుకుంటాను. అదే నాకు పెద్ద గొప్ప, ఆ మాటే నాకు పెద్ద ముఖ్యమంత్రి సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. ఇప్పుడు మీకు చెప్పాల్సింది, బాబు మనకు మాట ఇచ్చాడు ఆరు, కానీ ఒకటో రెండో చేసి కంటిన్యూ తుడుస్తున్నాడు మనకి ఆయన. ఏ ఒక్కటి కూడా అది జగన్మోహన్ రెడ్డి మనమంతా ఎక్కడ పడితే మీటింగ్లు పెడితే అమ్మ బడి పడిందండి అంటే తల్లి వందనం పెట్టాడు, అమ్మ బడి ఆయన తల్లి వందనం చేశాడు. కానీ ఎక్కడన్నా పోయి ఏ అధికారులు అడుగు, ఏ పిల్లవాడిని అడుగు, ఏ పిల్లవాడిని తల్లి అడిగినా తల్లి వందనం కాదు అమ్మఒడే చెప్తారు పొద్దుడికి కూడా. ఎందుకంటే అది జల్దీ నోటికి వచ్చే మాట అమ్మఒడే కానీ తల్లి వందనం అని ఎవరికి రావడం లేదు. అలా అలాగే ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పేది ఏమంటే, మనము ఈ జిల్లా నియోజకవర్గ స్థాయి సమావేశం చేశాము, మళ్ళా మండల సమావేశం చేయాలి. అలాగే మీ మండలాల్లో నాయకులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కన్వీనర్లు, జిల్లా అధ్యక్షులు, నియోజకవర్గ పార్టీలో పార్టీలకు సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరూ గ్రామంలో తిరిగి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే తెలాలి ప్రజల్లో చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు, ఏం చెప్పాడని. ఈ రోజు చెప్పాడు అది మనం అది ఒక్క స్కానింగ్ చేస్తే పేపరు తప్పకుండా అది తీస్తే ఆయన చెప్పిన ప్రతి వాగ్దానంలో ఏ ఒక్కటో రెండో తప్ప మిగతా ఏమీ జరగలేదని ఈ ఇది మీకు తెలియజేస్తున్నాను. ఇది తప్పకుండా ప్రతి ఒక్కరికి ఇస్తాం. ప్రతి ఒక్కరు తీసుకొని దీని గ్రామాల్లో స్కానింగ్ చేసి ప్రతి ఒక్కరు చూపించాల్సిన అవసరం కూడా మనకు ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇది ఎంతో ముఖ్యం. దీని నుంచి మనకు రేపు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో అంటే సర్పంచ్లు అయితే, ఎంపీటీసీలు అయితే, జెడ్పీటీసీలు అయితే మీ ఒక్కొక్కటి బలంగా చేకూరుతుంది మనకు. ఎందుకంటే ఈ రోజు సుపరిపాలన పెట్టారు, కాదది రౌడీ పాలన. అది సుపరిపాలన ప్రజలు తిరుగుతున్నారు కానీ వాళ్ళు చేస్తున్నదంతా రౌడీ పాలనే. ఎక్కడ పోయినా రౌడీజమే చేస్తున్నారు తప్ప ప్రజలకు సేవ చేయడం లేదు. వాళ్ళు ఎక్కడ పోయినా కేసులు పెట్టడమే తప్ప ప్రజలకు సేవ చేయడం లేదు. అలాంటి రెడ్ బుక్ పార్టీ వాళ్ళది. కానీ జగన్మోహన్ రెడ్డి చెప్పాడు మనకు టూ పాయింట్ ఓ అని. అంటే అర్థమైందా? రెండోసారి వస్తారమ్మా ముఖ్యమంత్రిగా, మీ అంతు చూస్తాను అని. అది తెలుసుకోవాలి మనమంతా. ఆయన ఏం చెప్పాడు? ఒకటి ఒకటి వన్ పాయింట్ జీరో చూపించారు ఒకసారి. అంటే ప్రజలకంతా మంచితనంగా ఉండి ప్రజలకు సేవ చేయాలి, పార్టీకి అతీతంగా ప్రతి ఒక్కరికి పని చేయాలి అలా ఆలోచనతో పోయిన ఆ రోజు. ఈ రోజు అది కాదు, ప్రతి ఒక్కటి అభివృద్ధి చేస్తూ టూ పాయింట్ ఓ అనేది తీసుకొచ్చి కార్యకర్తల్ని నాయకులు చేయబోతున్నారు. రేపు మీరే రేపు ఆయన నాయకులు, మేము కాదు, మీరే నాయకులు అవుతారు. ఆయనకి కార్యకర్తలు నాయకులే సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎమ్మెల్యేల కంటే ఎవరు ముఖ్యమని అడిగితే జగ జగన్మోహన్ రెడ్డి నాకు నా కార్యకర్తలు నాయకులే అని చెప్తున్నాడు తప్ప ఎక్కడ పోయినా ఏ సభలో పోయినా కూడా ఆయన ఈసారి చెప్తున్నాడు, చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అంటాడు, సంపద సృష్టిస్తా అన్నాడు. పాపం సంపద సృష్టిస్తున్నాడో లే కానీ ప్రజల మీద కరెంటు భారం మాత్రం దండగా మోపుతున్నాడు. ఇప్పుడు ఎనిమిది వేల కోట్లేదో అమౌంట్ వేశాడు. దాన్ని రేపు మళ్ళా కరెంటు బిల్లు వచ్చింది, అలాగే మీకు దాన్ని తీసేస్తామని స్కూల్లో ప్రతి ఒక్క హెడ్ మాస్టర్ చెప్పేస్తాడు. చూడండి వాళ్ళు కరెక్ట్ చూడండి, వాళ్ళు ఏం కరెక్ట్ కూడా లేదో చూసి తీసేస్తే తీసేయండి అని చెప్తాడు. వాళ్ళు వాళ్ళు కూడా ఇదే పనే చేస్తారు తప్ప వాళ్ళు ఏమి చేయరు. దీంట్లో ఎనిమిది వేల కోట్లు కూడా పడదు. నెక్స్ట్ అమ్మ తల్లి వందనం, మనం అమ్మఒడి అంటాం వాళ్ళ తల్లి వందనం అంటే కూడా. ఎందుకంటే మనకు ఇచ్చిన మాట జగన్మోహన్ రెడ్డి తొమ్మిది పథకాల్లో ఆయన ఇంకా దానికంటే ఎక్కువ మించిపోయిన పథకాలు ఇచ్చాడు ఎక్కడ పోయినా కూడా. ఆ రోజు కరోనా వస్తే కూడా ఏ ఒక్క పథకాన్ని నిలబెట్టలేదే. ప్రతి ఒక్క పేదవాళ్ళ కుటుంబాలు బాగుండాలి అని ఆలోచన చేశారు. మీకు కూడా తెలుసు, మీ కుటుంబంలో అకౌంట్ లో పడే డబ్బుల్ని మీ భార్య, మీ చెల్లెలు, మీ అమ్మ వాళ్ళు వెండి బంగారు కొనారని కూడా మీకు అందరికీ తెలుసు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి టైంలో. ఈ రోజు చెప్తున్నారు ఒక ఇంట్లో ముగ్గురు పడింది, ఒక ఇంట్లో ఇద్దరు పడిందని. అవన్నీ ఊరికే చూపించడానికి కానీ ఇంకా దగ్గర దగ్గర నా నియోజకవర్గంలోనే రెండు వేల మందికి తల్లి వందనం రావాలి, ఇంకా రాలే. దాన్ని ఈ రోజు వేస్తాం, రేపు వేస్తాం, ఎల్లుండి వేస్తాం అని చెప్పుకుంటూ పోతూనే ఉన్నారు కానీ ఏ ఒక్క పని కూడా చేయడం లేదు. ఇవన్నీ కూడా తెలుసుకొని రేపు మనము మండల స్థాయిలో మళ్ళా నేనే వస్తాను. మనమందరూ లీడర్లు, నాయకులు, కార్యకర్తలు కూర్చొని మాట్లాడుకొని ఎట్లా మనం గ్రామంలోకి పోతే బాగుంటుందని ఆలోచన చేసుకొని దాన్ని ముందుకు పోదామని కూడా మీ అందరికి తెలియజేస్తున్నాను. మీరు ఒకటే గుర్తు పెట్టుకోవాలి, మనకి ఎన్నో ఇబ్బందులు పెట్టారు, ఎన్నో ఇబ్బందులు చేస్తున్నారు, ఎన్నో కేసులు పెడుతున్నారు, ఎన్ని రకాల ఏం చేయాలని తెలుగుదేశం చేస్తున్నారు. కానీ ఆ రోజు మనము అధికారంలో ఉన్నప్పుడు మీరే తెలుగుదేశం వాళ్ళని కాపాడారు. మీరందరూ మా ఆ రోజు కాపాడిన దానికి ఈ రోజు మనకి వాళ్ళు మన మీద కేసులు పెట్టడం జరిగింది. రేపు రాబోయే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత తప్పకుండా టూ పాయింట్ ఓ అనేది మాత్రము మర్చిపోయే ప్రసక్తే లేదని సభాముఖంగా తెలియజేస్తున్నాను. నిన్ననే చెప్పారు, మీరు విగ్రహాలు బాగా కొడతారు అంటే బొమ్మలు కొడతారు వాళ్ళు, మనుషులు కొట్టలేరు మనోళ్ళని. ఎందుకంటే మనోళ్ళు చూస్తేనే భయం వాళ్ళకి, గడగడగడగడ అంటారు మనం చూస్తేనే. ఎందుకంటే మన నాయకులు, కార్యకర్తలు గట్టి నాయకులు, అలాంటి వాళ్ళని చూసి తడుకోలేక రాజశేఖర రెడ్డి విగ్రహాలు పగలగొడతారు. మళ్ళా నిన్నే బాబుల మళ్ళీ పెట్టడం జరిగింది. నా దండోపదండాలు వస్తున్నారు ఎక్కడ పోతే ప్రజలు. అంటే రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని మర్చిపోయే వ్యక్తి ఎవ్వరు లేని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రజలే ముఖ్యమైనకి. రాజశేఖర రెడ్డి గారు కూడా ఆ రోజు ఆరోగ్యశ్రీ ఇచ్చిన వ్యక్తి ఎవరంటే రాజశేఖర రెడ్డి. మీ పిల్లలు చదువుకోవడానికి ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చింది ఎవరంటే రాజశేఖర రెడ్డి. ప్రతి కుటుంబంలో ఇల్లు ఉండాలని కోరుకునే వ్యక్తి ఎవరంటే రాజశేఖర రెడ్డి. ప్రతి రైతు బాగుండాలని కోరుకుని రుణమాఫీ చేసిన వ్యక్తి ఎవరంటే రాజశేఖర రెడ్డి. ఇలాంటివన్నీ చేసిన వ్యక్తి రాజశేఖర రెడ్డి తర్వాత మళ్ళీ తన తనుడే చేయడం జరిగిందంటే జగన్మోహన్ రెడ్డి. అమ్మఒడి అయితే ఏమి, అదే రైతులకు రైతు భరోసా అయితే ఏమి, స్కూల్ పిల్లలకి నిజంగా చెప్తున్నా, మనం పోయే స్కూల్లో చూడండి, వాళ్ళు ఇచ్చిన బ్యాగులు చినిగిపోయి మళ్ళీ కొట్టుకొని వస్తున్నారు ఆ స్కూల్ పిల్లలే. మనం ఇచ్చినప్పుడు బ్యాగులు ఎలా ఉన్నాయి, ఈ రోజు స్కూల్ డ్రెస్ కూడా ఇంకా ఎవరికి వేయలేదు. మనం మనం ఇచ్చిన స్కూల్ డ్రెస్ వేసుకొని స్కూల్ పిల్లలు పాపం బడికి పోతున్నారు. అంటే వాళ్ళకి బట్టలు ఇచ్చే ఆ పిల్లల మీద ప్రేమ లేదు. ఊరికి ఏదో చెప్పి మాటలు చెప్పి అవి ఎవరికి ఎవరికో కాంట్రాక్ట్ ఇచ్చి రేపు మళ్ళా బ్యాగులు అన్ని చినిగిపోయినాయి. కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన బ్యాగ్ ఏ కొంచెం చినిగిపోయిందంటే కూడా మళ్ళా కొత్త ఇచ్చే పరిస్థితి ఉండేది అప్పట్లో. ఈ రోజు అలాంటివి ఏం లేవు. స్కూల్ ఈ రోజు ఆ రోజు అన్ని కలర్లు కొట్టి ప్రతి పిల్లవాడు కింద కూర్చోకూడదు నేల మీద అని టేబుల్ మీద బెంచీల మీద కూర్చోబెట్టిన వ్యక్తి ఎవరంటే మన జగన్మోహన్ రెడ్డి అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ప్రతి పేద పిల్లవాళ్ళు రోజు ఒక వెరైటీ భోజనం తినాలి, మా పిల్లలు ఆరోగ్యంగా ఉండాలని ఆ రోజు చేసిన వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ప్రతి హాస్పిటల్స్ బాగుండి ప్రతి మన వాళ్ళకి ఏదన్నా జబ్బు రోగాలు వస్తే చూపించుకోవడానికి హాస్పిటల్ కూడా బాగుండాలని ఆలోచన చేసిన వ్యక్తి ఎవరంటే మన జగన్మోహన్ రెడ్డి అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. హాస్పిటల్స్ పదహారు గవర్నమెంట్ హాస్పిటల్స్ తెచ్చాడంటే చిన్న పిల్లలు చదువుకోవడానికి. అలాంటివి మళ్ళా ఆయన చేస్తే జగన్మోహన్ రెడ్డి పేరు వస్తుందనే ఆలోచనతో అవి కూడా కొన్ని నిలబెట్టడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చేస్తున్నా జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి మంచి పనులు, నేను వస్తే మాత్రం ఇలాంటి పనులు చేయను, నేను చేసేవన్నీ దుర్గా దుర్గా దుర్గాపు పనులని ఒక చంద్రబాబు నాయుడు ఆలోచన. ఆయన ఎందుకంటే అన్ని ఆలోచనలు అవే. ఎందుకంటే అప్పుడు వాళ్ళు మామూలు ఎంత పోటు పొడిచారు పాపము, ఇప్పుడేం పెద్ద పని అని ఇప్పుడు అది కూడా ఆలోచన చేసి ప్రజలు వెన్నుపోటు పొడిచాడని చెప్పి నాకు రెండు వేల పద్నాలుగులో పొడిచాను, మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో పొడిచాను, నాకేం పెద్ద విషయం కాదని ఆలోచన చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, అందరూ ఆలోచన చేసుకోవాలి. మనం ఇలాగ ఐకమత్యంగా ప్రతి ఒక్కరు ఉండాలి. ప్రతి గ్రామంలో మనం కలిసిమెలిసి ఉన్నంత వరకు ఏ తెలుగుదేశం వ్యక్తి మన చేయి కూడా తాకలేని సభాముఖంగా తెలియజేస్తున్నాను. మనం అంతా కలిసి కలిసికట్టుగా ఉండాలి. ఎందుకంటే మనం ఎప్పుడు విడిపోవాలని ఆలోచన చేస్తున్నారు. రేపు సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా మనకు మనకు విడదీసే ఆలోచనలు కూడా చేస్తారు. ఎవరు కూడా ఆలోచన చేయకండి. తప్పకుండా మనం ఐకమత్యంగా ఉందాము. ఒకరు ఎంపీటీసీగా ఉంటే ఒక సర్పంచ్గా ఉంటారు. ఇంకా ఏ పదవులు వచ్చినా ప్రతి ఒక్కటి మీ అందరికీ తీసుకొచ్చే బాధ్యత నాది. మీ అందరూ బాగుండాలని కోరుకునే కుటుంబం ఎవరంటే మా కుటుంబం అనే చెప్తాను. ఎందుకంటే మీరంతా బాగుంటే నేను బాగుంటా, మీరు బాగాలేమో నేనే బాగుంటాను, నా పరిస్థితి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకే మీరందరూ బాగుండాలని కోరుకునే కుటుంబము మా రాంపురం కుటుంబమే అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇలాంటివన్నీ మన ప్రజలకు తీసుకోవాలంటే గ్రామాలకు పోవాలి. గ్రామాలకు పోతే వాళ్ళు ఏమైనా చేస్తారా అనే ఆలోచన మనం భయపడే నాయకులు ఎవ్వరూ లేరు. వాళ్ళు ఈరోజు సుపరిపాలన అని మనం ఆపద్దు. ప్రతి గడప గడప ప్రోగ్రాం తిరిగితే ప్రతి ఇంటికి తిరిగాము. నేనైతే, నా కుటుంబ సభ్యులైతే, ఎవరైనా నాయకులైతే, ప్రతి కార్యకర్తలైతే ఆ రోజు గడప గడప ప్రోగ్రాం తిరగడం జరిగింది. ఈ రోజు సుపరిపాలన అని నాలుగింట్లకు పోవడము, పేపర్లు తీయడము, ఫోటోలు తీయడము, అదే పరిస్థితి తప్ప వేరే పరిస్థితి ఏమీ జరగడం లేదు అక్కడ. అందుకే ఒకసారి గుర్తుపెట్టుకొని రేపు రాబోయే దీంట్లో మనం అందరం గట్టిగా స్థానిక సంస్థల్లో కూడా నిలబడి పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పోరాడతాం కూడా. ఎవరు ఎలకపోయే పరిస్థితి మా నాయకులు గారి కార్యకర్తలు ఎవరు లేరని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనకి సూగూరు గ్రామం ఉంది. ఆ సూగూరు గ్రామంలో పద్దెనిమిది మూడు రెండు వేల పదహైదు చనిపోయిన వ్యక్తి యోగా సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు పార్టీ. ఆయన చనిపోయి రెండు వేల పదహైదులో చనిపోయినాడు. ఆయన ఆయన పేరు హరిజన సుధాకర్. ఆ వ్యక్తి రెండు వేల పదిహేనులో చనిపోతే మనకు మూడు వందల కోట్లు పెట్టి ఖర్చు పెట్టాడు కదా, దాంట్లో ఆయన బతికినట్లు సర్టిఫికేట్ ఇచ్చారు బాబు. ఆయన యోగా చేశాడు, చచ్చిపోయినా వచ్చి కింద యోగా చేసి మళ్ళీ పైకి పోయాడు బాబు. అది సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళ పాలన ఎలా ఉందో ఒకసారి అర్థం చేసుకోవాలి మనం. అలాంటి పాలన వద్దు మనకు. మనకు మంచి పాలన కావాలంటే జగన్మోహన్ రెడ్డి రావాలి, రాజశేఖర రెడ్డి కుటుంబం రావాలని చెప్తున్నా. మీ అందరూ నోటే కోరేది, నేను మా కుటుంబ సభ్యులు ఉన్నంత వరకు మీ అండగా మేము నిలబడతాం, మాటగా మీరు నిలబడాల్సిందిగా మిమ్మల్ని అందరూ చేతులెత్తి జోడించి కోరుతున్నాను. ఎందుకంటే మా కుటుంబానికి మీరే దిక్కని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మా కుటుంబానికి అండగా ఎవరున్నా అంటే మీరే అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కటి మీరుంటేనే నాకు బలం, అది గుర్తుపెట్టుకోవాలి మీరు అని ఆలోచన చేస్తున్నా నేను. నా కుటుంబ సభ్యులు కూడా ప్రతి ఒక్కరు మీరు రాత్రి ఫోన్ చేసినా కూడా పలుకుతున్నా. మా కోచ్కోళ్ళు చెప్తుంటారు అప్పుడప్పుడు ఫోన్ చేసి రాత్రి పన్నెండు అయినా ఏం రెడీ ఏం చేస్తున్నావు అంటారు పాపం. వాళ్ళు అప్పుడు ఫుల్ మందు కొట్టింటారు. సరే పాపం వాళ్ళు తప్పదు కదా. ఫోన్ ఎత్తి ఏం రా నాయనా అంటే ఏం లేదంటే ఎట్లున్నా బాగుండాలి అని అంటే పొద్దున గుర్తుకు రాం పాపం వాళ్ళకి, రాత్రి అయితే బాగా గుర్తుకు వస్తాం. ఎందుకంటే ఆ మండలానికి స్పెషల్ మనము, ఆ మండలం మనకి ఒక ఇది, ఆ మండలమే ఒక బలం. ఎందుకంటే కోసి అంటే చిన్న కోసి బలం మనకి. ఈ రోజు మన మంత్రాలయం మండలము మెజార్టీ ఇచ్చిన తర్వాత మొన్న రెండు వేల ఇరవై నాలుగులో కోసి మండలము, కౌతాల మండలం కూడా మెజార్టీ ఇవ్వడం జరిగింది. పెద్ద కడప మండలం పోయినసారి ఇచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో, కానీ ఈసారి ఎందుకో మనకు సరి సమానంగా ఇచ్చారు. పాపం ఎందుకో బాధతోనో కష్టాలతోనో తెల్ల, కానీ ఈసారి మళ్ళా నాలుగు మండలాలు ఫుల్ మెజార్టీ వచ్చేలా చేస్తారని నాకు నమ్మకం ఉంది. ఇరవై తొమ్మిదిలో ఇక జనరల్ ఎలక్షన్ వస్తాయని చెప్పుకుంటున్నారు. సంతోషం ఎప్పుడు వస్తారో ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే టూ పాయింట్ ఓకి మనం రెడీ కావాలి కదా, అందుకే ఎదురు చూస్తున్నారు మన వాళ్ళంతా. జనరల్ ఎలక్షన్ వస్తే నిజంగా రామేశ్వర స్వామి, రాఘవేంద్ర స్వామి, నరసింహస్వామి మనకి ఎంతో మేలు చేసింది కదా అవుతుంది. ఎందుకంటే మనం కూడా జల్దీ వాళ్ళని పగ తీర్చుకోవడానికి రెడీ అవుతుంటాం అనమాట. ఇప్పుడు మన వాళ్ళు పగ రగలేస్తుంది, రగులుతుంది, చాలా రగులుతుంది. ఎప్పుడైనా అప్పుడే సమస్య అయిపోలే, ఇంకా ఇంకా మూడేళ్ళు కదా అనుకుంటున్నాం. మూడేళ్ళు కూడా ఇప్పుడు సమస్య అయిపోయింది. ఇంకా మూడున్నర సంవత్సరాలు పెద్ద విషయం కాదు. ఇంకో రెండున్నర సంవత్సరాలు ఆగినామంటే అయిపోయా. మన కథ సినిమా చెప్పాడు కదా జగన్మోహన్ రెడ్డి, సినిమా వేరే ఉంటుందని. ఆ సినిమా తప్పకుండా జరుగుతుంది. ఇంకోటి కూడా చెప్తున్నా, మా జిల్లా అధ్యక్షుడు ఎదురు కూడా నాకుండే ఇప్పుడు డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరు ట్రాన్స్ఫర్ కాకూడదని అది జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాడు. ఎందుకంటే ఈరోజు మా వాళ్ళ మీద కేసులు పెట్టిన వాళ్ళే కాబట్టి రేపు మళ్ళీ వాళ్ళే ఉండి ఆ పక్క వాళ్ళ మీద కేసులు పెట్టాల్సిన అవసరం వాళ్ళే అని చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళు చేసిన అరాచకాల్ని మన వాళ్ళ చేతితోనే చేయించాలి మనం. అప్పుడే అధికారులు కూడా గుర్తింపు వస్తుంది. ప్రతి ఒక్క అధికారి కూడా భయపడతాడు. అది ఆలోచన చేసుకోవాలి. మనం వాళ్ళు ఒక ఆరు నెలలు పెట్టుకోవాలి పాపం. ఎందుకంటే చాలా కష్టపడి కేసు పెట్టుకుంటారు వాళ్ళు. వద్దురా నాయన మమ్మల్ని ఏం చేయలేదంటే, లేదు రెడ్డి, లేదు సార్, వాళ్ళు ఏదో చిన్న తప్పు చేశారంట. చిన్న తప్పు పెద్ద కేసు పెడుతున్నారు. సరే పెట్టండి, తప్పేముంది, పోతారు, లోనికి పోతారు, వస్తారు, కొడితే రెండేళ్ళు కొడతారు మీరు. ఆ తర్వాత మిమ్మల్ని కూడా సినిమా చూపిస్తారు మా వాళ్ళు. అది మర్చిపోతున్నామేమో, మా వాళ్ళు ఊరుకుంటారు. మీరు వాళ్ళు ఈరోజు వాళ్ళు పచ్చ టవలేసుకొని పోతే ఎట్లా చెప్పారు, ఆ రోజు మా వాళ్ళు మూడు రంగుల కలరు వైఎస్ఆర్ పార్టీ టవల్ వేసుకొని పోతే కూర్చోబెట్టి బ్లూ కాపీ అల్లా మాకు టీ కాదు మేము అడిగేది, బ్లూ కాపీ కావాలి మాకు. అది కూడా చెప్తున్నా, అవన్నీ గుర్తుపెట్టుకొని డిపార్ట్మెంట్ కూడా ప్రతి డిపార్ట్మెంట్ సహకరించాలి. ఎందుకంటే తప్పులుంటే ఏదైనా శిక్షించండి, తప్పులు లేకుండా కూడా అన్యాయం కేసులు పెడితే మాత్రము మేము కూడా రాసుకుంటున్నాం బుక్కులో.
మా వాళ్ళు కూడా చాలా మంది రాసుకుంటున్నారు, ఊరికి ఢిల్లీ కొరకు కూర్చోయినారు, బుక్ చిన్న బుక్ పెట్టుకున్నారు మా జోబులో. మా వాళ్ళు కూడా అన్ని రాసుకుంటున్నారు. నాయకులు కూడా ఎవరో నాటకాలు ఆడుతున్నారు, అవి కూడా రాసి పెట్టుకున్నారు, వీడియోలు పెట్టుకున్నారు, అన్ని రెడీగా ఉన్నాయి. ఇంకా వస్తే ఈ ఇవాళ పోవడమే, ఇంకేం లేదండి, అదే జరిగేది. దయచేసి రేపు మళ్ళా మండల సమావేశానికి నేనే వస్తాను. మీకు ఎప్పుడు వచ్చేది కూడా ఆ డేట్లు కూడా చెప్తాను. తర్వాత మండల నాయకులు, కార్యకర్తలు, అలాగే జెడ్పీటీసీలు, కన్వీనర్లు, అలాగే మన పార్టీలో ఇచ్చిన పదవులు ప్రతి ఒక్కరూ గ్రామంలో పోయి అవన్నీ చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ రోజు నిజంగా ఒక్క పిలుపు పిలిస్తే ఇంతమంది వస్తున్నారంటే ఇంకా నేను చెప్తే ఇంకా ఇంకెంతమంది వస్తారో నాకే అర్థం కావడం లేదు. ఎక్కడ పోయినా నాకు ప్రజలే అంటే నాకు ఈరోజు ఆ బలమే నాది, మీరే నా బలం అని చెప్తున్నాను. ఇప్పుడే చెప్పాడు మామ, నాలుగు సార్లు గెలిపించారయ్యా, ఐదోసారి కూడా గెలిపిస్తారు మీ బాలారెడ్డి అని. ఐదోసారి ఏమి, నా కుటుంబం అంటే నేను, నా కుటుంబం ఉన్నంత వరకు ఈ నియోజకవర్గంలో గెలుస్తూనే ఉంటాము, ప్రజల అభిమానంతో గెలుస్తూనే పోతాం. ఈ నియోజకవర్గము నాకు సొంత నియోజకవర్గం కాబట్టి అందుకే ఎప్పుడు కూడా మిమ్మల్ని మర్చిపోయే ప్రసక్తి లేదు. మీకు ఏ ఇబ్బందులున్నా మీరే భయపడొద్దని కేసులు పెడితే డబ్బులు మేము పెట్టుకోలేము, ఇబ్బంది అయితే ఆలోచన చేయొద్దండి. మీకు లాయర్ని నేనే కడతాను, డబ్బు నేనే ఖర్చు పెడతాను, నేనే డబ్బులు తీసుకొస్తాను, ఎవరు భయపడకండి. నేను లేనప్పుడు కూడా నా సోదరుడు ఉంటాడు, నా కుమారులు ఉంటారు, ఎవరు కూడా ఇబ్బంది లేకుండా చూసుకుంటాం. మేమెవరు లేకపోయినా మా నాయకులు కార్యకర్తలు ఉంటారు, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఎక్కడ ఏ గ్రామంలో ఏ మండలంలో ఏదైనా జరిగితే మూడు మండలాల మండలానికి పోతాం, అది కూడా ఒకసారి చూద్దాం. అది కూడా ఒకసారి చూస్తే ప్రజలకు తెలుస్తుంది. అంటే ఒక్క మండలం వాళ్ళ మనుషుల దాకా పోతే మూడు మండలాలు గదులు వస్తాయనేది కూడా వాళ్ళకి తెలియాలి. అలాంటివన్నీ మనం కూడా ధైర్యంగా ఎదుర్కొంటే తప్ప మనం ముందుకు పోలేము. తప్పకుండా ఈరోజు నిజంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన నా నియోజక ప్రజలకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, నిశ్శబ్దంగా ఉండి అందరూ ఈ కార్యక్రమం జయప్రదం చేశారు. తప్పకుండా అందరు మీద భోజనాలు చేస్తూ, కొంతమంది చేసింటారు అనుకున్నారు అప్పుడే, ఎంత భోజనాలు చేసిన వాళ్ళు కేకలు బాగా పెడుతున్నారు, భోజనం చేయకుండా తక్కువ పెడుతున్నారు. అదే తప్పకుండా ఇంకా భోజనం చేయని వాళ్ళు కూడా నిదానంగా భోజనం చేసుకొని ఇంటికి పోయి క్షేమంగా చేరాలని నా కోరిక. ఆ రామలింగేశ్వర ఆశీస్సులు. జై జగన్.